హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో కడకడ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ అయిపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్మలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ కలగడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు అలాగే రోజు చెందిన బుధవారము అలాగే ముప్పై తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కలకడ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయి మార్కెట్ త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక డెబ్భై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్స్ అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక తొంభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే డాబ్ నిల్సింది నిలిచింది ఈ రోజు కలకడ మార్కెట్ నూట ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్ రేటు పెరిగితే కనుక మరో